పిడికిలి బిగించి చేయి పైకెత్తి చెప్పాలి. ఒకటేసారి ఒక కిలోమీటర్ వ్యవధిలో చూడు జన సందోహం ఎట్ట కదిలిందో అమర్నాథ్ రెడ్డి సార్ కోసం. అవునా? అమర్నాథ్ రెడ్డి సార్కే, అమర్నాథ్ రెడ్డి సార్కే, అమర్నాథ్ రెడ్డి సార్కే. ఆహా, పుట్టినాడు మన. అందరూ లైన్ లో రావాలి, సార్ వాళ్ళని దాటి ముందుకు రావద్దు. సైడ్కు ఒక సైడ్కు రండమ్మా, అంతా ఒక రోలో వచ్చేయండి అందరూ. బాబు ఒకటే రోలో ఒకే వరుసలో రండి. ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఈ ర్యాలీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపట్టారు. అదేవిధంగా ఇంకొక విషయం మీ అందరికీ చెప్పాలి. కరోనా సమయంలో పోలీస్ శాఖ వారికి, వైద్య శాఖ వారికి, మున్సిపల్ వారికి శానిటైజర్లను, మాస్కులను అందించినటువంటి యొక్క ఘనత మన అమర్నాథ్ రెడ్డి సార్ గారిది. అందరూ కూడా అమ్మా రోడ్డు దాటి ఒకే లైన్ లో రావ రావాలి, రోడ్డు దాటి వెళ్ళొద్దు, ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది, ఇది దృష్టిలో పెట్టుకొని రావాలి. ఆ ఒక సైడ్ మాత్రమే రండి.
కార్యకలాపాలకు పాల్పడకుండా ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విలువలతో జీవించాలని ఈ యొక్క ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి అనేక రకాల విద్యా సంస్థలు కలిసి ఈరోజు
వర్గ ప్రజలు స్వచ్ఛందంగా సారు కోసం వచ్చిన వాళ్ళే. అమర్
తీసుకొని విద్యార్థులంతా కూడా పెడదోవన పెడుతున్నారు. ఈ విషయాలని కూడా దృష్టిలో పెట్టుకొని మన జీవన జ్యోతి విద్యా సంస్థ అధినేత
అమర్నాథ్ రెడ్డి సార్ గారు, సార్ నిజంగా మూడు కిలోమీటర్లు ఉంది సార్. సందోహాన్ని చూస్తుంటే మనసు అంతా ఆనందంతో నిండింది. ఎందుకంటే నవ సమాజ నిర్మాణం కోసం ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ గారు ర్యాలీగా బయలుదేరారు. ప్రజలు, చిన్నలు, పెద్దలు, మహిళలు ఇవందరూ స్వచ్ఛందంగా సార్ కోసం వచ్చిన వాళ్ళే. అమర్నాథ్ రెడ్డి సారు ఒక్క పిలుపునిస్తే పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళే. కనుక అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి.
ముఖ్య ఉద్దేశం ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువత చాలా పెడదారి పడుతుందనే ఉద్దేశంతో వారిని అందరినీ మేల్కో మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది యువకులు బెట్టింగ్ల రూపంలో కానీ, డ్రగ్స్ రూపంలో కానీ, మద్యపానం కానీ, ధూమపానంలో కానీ, అలాగే ట్రిపుల్ రైడింగ్లో కానీ, ర్యాష్ డ్రైవింగ్లో చేసి వారి చివరికి వారి ప్రాణాలు కోల్పోయే స్థితికి చేరుకుంటున్నారు. కాబట్టి వారి తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తున్నారు. ఆ శోకాన్ని లేకుండా అందరూ కూడా ఈ క్షణిక ఆవేశాలకు, క్షణిక ఆనందాలకు లోను కాకుండా అందరూ కూడా మంచి ఆలోచన, దూరపు ఆలోచన చేసి అందరూ కూడా మంచి భవిష్యత్తును కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్ యువతరాలందరూ కూడా, యువత అంతా కూడా మేల్కొని జ్ఞానాన్ని తెలుసుకొని వారు సత్యమేది అసత్యమేది తెలుసుకొని బతకాలి. అలాగే తల్లిదండ్రులు, తండ్రి కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు అని తెలుసుకుని వారు కూడా మేల్కోవాలి. అట్లే అమ్మ కూడా పిల్లలు, తండ్రి, ఇంట్లో భర్త, పిల్లలు కూడా ఏం చేస్తున్నారు వాళ్ళని మలుచుకోవాల్సిన బాధ్యత తల్లి మీద. అందుకే ఓ యువత మేలుకో, ఓ నాన్న తెలుసుకో, ఓ అమ్మ మలుచుకో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ నవ సమాజ నిర్మాణం అనే పేరుతో యువతను మేలుకోవాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు విద్యార్థిని విద్యార్థులంతా తండోపతండాలుగా నవ సమాజ నిర్మాణం కోసం అమర్నాథ్ రెడ్డి సార్ గారు చేపట్టిన ఈ భారీ ర్యాలీకి ఎంతమంది విద్యార్థులు వచ్చినారు, ఎంతమంది తల్లిదండ్రులు వచ్చినారు, ఎంతమంది ప్రొద్దుటూరు ప్రజలు విచ్చేసినారు. చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది. విద్యార్థులారా, ఒక్కసారి అమర్నాథ్ రెడ్డి సార్ గారికి జయపెట్టాలి. అమర్నాథ్ రెడ్డి సార్కే, అమర్నాథ్ రెడ్డి సార్కే, అమర్నాథ్ రెడ్డి సార్కే. ఈరోజు ఇక్కడ అభ్యాస్ జూనియర్ కాలేజ్ కూడా, గీతం కాలేజీ కూడా, గీతం కాలేజీ. విద్యార్థిని విద్యార్థులారా,